నమస్తే అక్క, ఇప్పుడు G G H M C counselling అనేది ఎలా అయిందంటారు లోపల?
కౌన్సిల్ యాజ్ it is అండి, ఎప్పుడు పోయినట్టే పోయాము, టీ టీ తాగాము, టీ బ్రేక్ లో తర్వాత లంచ్ చేసాము, వచ్చేసాము. కాయా పియా కాయా పియా ఆగయా.
ఇంకొకటి, మీకు బీజేపీకి ఇంకా MIM పార్టీకి గొడవలు అయినాయి అని అన్నారు, అసలు ఏమైంది, ఎందుకు అయింది?
చూడండి, ఇది one fifty years of Vande Mataram, to mark the honour one fifty years of Vande Mataram. Vande మాతరాన్ని public ప్రతి పబ్లిక్ ప్లేస్ లోను అలాగే ఆర్గనైజేషన్స్ లోను వందే మాతర గేయం పాడాలి అన్నది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఈ రోజు మీరు చూస్తున్నారు స్కూల్స్ లలో ఆఫీస్లలో ప్రతి ఒక్కరు కూడా ఆ గేయంని పాడుతున్నారు. వందే మాతర గేయ గేయం అంటే ఏంటంటే ఆ వందే మాతర గేయం వల్లనే ఈ రోజు మనకి స్వాతంత్రం వచ్చింది. అట్లాంటి గేయాన్ని వీళ్ళు ఈ రోజు అవమానించారు. వందే మాతర గేయం ఎప్పుడైనా సభ ప్రారంభించే ముందు పాడతాం, దాని తర్వాత నేషనల్ యాంథమ్ జనగణమన పాడి క్లోజింగ్ చేస్తాం. ఆ కామన్ సెన్స్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు. మేము వందే మాతర గేయం పాడాలి అని అంటే పాడలేదు. తర్వాత మా ఎంపీ రఘునందన్ అన్న గారు వందే మాతరం ఒక గొప్పతనాన్ని మేయర్ గారికి వివరించి చెప్పిన తర్వాత మేయర్ గారు ఒప్పుకున్నారు, పాట పాడుతున్నాము. MIM కార్పొరేటర్లు ఈ రోజు భారతదేశంలో ఉంటూ, భారతదేశం స్వాతంత్రంలో ఉంటూ, గాలి పీల్చుకుంటూ ఇక్కడ తిండి తినుకుంటూ కనీసం వందే మాతర గేయం పాడుతుంటే లేచి కూడా వాళ్ళు నించోలేదు. ఆ తర్వాత మన రాష్ట్ర గీతం పాడాం, ఆ రాష్ట్ర గీతం పాడితే కూడా వాళ్ళు లేచి నించోలేదు. అంటే నిజంగా కూడా వాళ్ళకి ఓటేసే ప్రజలు, వాళ్ళని చూసే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోండి, అట్లాంటి వాళ్ళు నిజంగా మన దేశంలో ఉండాలా, అట్లాంటి వాళ్ళు నిజంగా మన తెలంగాణలో ఉండాలా అని చెప్పి ప్రజలే ఆలోచించుకోండి.
ఇంకొక ఇంకొకటి అక్క, పొద్దున మీరు ఒక దున్నపోతుని తెచ్చి ఆ దున్నపోతుకి ఒక లెటర్ ఇచ్చారు. సో ఆ దుమ్ము ఆ దున్నపోతుని చూసి ఎవరినైతే సంబోధించారో వాళ్ళ నుంచి ఏమైనా రిప్లై వచ్చిందా మీకు?
మేము దున్నపోతుని చూసి ఎవరిని సంబోధించలేదండి. మేము దున్నపోతు గారికి గౌరవంతో దున్నపోతు గారిని తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే మన పెద్దలు చెప్తారు, దున్నపోతు మీద వర్షం పడ్డా దున్నపోతుకి చలనం ఉండదు. ఎందుకంటే దున్నపోతు స్కిన్ థిక్ స్కిన్ ఉంటది. అలాగే మన మేయర్ గారు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇది నేను చెప్పే సమస్య కాదు, మీ అందరికీ కూడా తెలిసిందే. కుక్క కాటుకు ఒక బాలుడు చచ్చిపోయి, ప్రతి సంవత్సరం వరదలు రాగానే ఎవరో ఒకరు నాలాలో పడుతున్నారు, చనిపోతున్నారు. ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యి ఇప్పటికీ కూడా ఒక పదుల మంది కంటే ఎక్కువ మంది చనిపోయారు. రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ మురికి వాటర్ పొల్యూషన్ తోటి అనారోగ్యం పాలవుతున్నారు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. మేయర్ గారికి చలనం లేదు. కనీసం దున్నపోతు గారిని తీసుకొని వస్తానన్నా మేయర్ గారికి చలనం వస్తదేమో. సరే, దున్నపోతు గారికి చెప్పినా చలనం ఉండదు, మేయర్ గారికి చెప్పినా చలనం ఉండదు కదా. దున్నపోతు గారికి మేము లెటర్లు ఇచ్చుకుంటే అయిపోతది. మేయర్ గారికి లెటర్లు ఇవ్వడానికి పోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తది కదా. కాబట్టి మా దున్నపోతుని తెచ్చుకొని రావడం జరిగింది.